ఈరోజే పుష్యమాసం గురువారం. పుష్యమాసము అంటే శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ పుష్యమాస గురువారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో రావణాసురుడు స్వర్గాన్ని, భూమిని పరిపాలించే కాలమిది. ఆ కాలంలో కృతవీర్యుడు అనే రాజు ఉండేవాడు. అతను మాహిష్మతి రాజ్యాన్ని పరిపాలించేవాడు. అతనికి ఎంతోమంది భార్యలు ఉన్నప్పటికీ ఒకే ఒక లోటు ఉంది. అదే సంతానం లేకపోవడం. అతని భార్యల్లో ఒకరైన పద్మిని కృతవీర్యుని మనోవేదనను చూసి భరించలేక కర్దమ ఋషి దేవహుతి యొక్క కుమార్తె అయిన అనసూయను సంప్రదించింది. అనసూయాదేవి అత్రి మహర్షి యొక్క భార్య. అప్పుడు అనసూయాదేవి వారిద్దరిని తపస్సు చెయ్యమని సలహా ఇచ్చింది. అనసూయాదేవి సూచన మేరకు కార్తవీర్యుడు అలాగే పద్మినులు అరణ్యానికి వెళ్ళి అనసూయ చెప్పిన విధంగా ఎన్నో రోజులు కఠినంగా తపస్సు ఆచరించారు. ఈ విధంగా వారిద్దరూ ధ్యానంలో మునిగిపోగా కళ్ళు తెరవండి అనే స్వరం వచ్చింది. రాజు మరియు రాణి కళ్ళు తెరచి తమ ముందు నిలబడి ఉన్న దత్తాత్రేయుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. రాజు రాణి స్వామివారి పాదాలపై పడ్డారు. అప్పుడు భగవంతుడు చిరునవ్వు నవ్వి ఇలా అన్నాడు, మీకు ఏం కావాలో నాకు తెలుసు. మీ మనసులోని కోరికను అడగండి, నేను మీకు ప్రసాదిస్తాను అన్నాడు. అప్పుడు రాజు కన్నీళ్లతో ఇలా పలికాడు, ప్రభూ, సంతానం లేని వ్యక్తికి స్వర్గ తలుపులు మూసుకుపోతాయని పెద్దలు అంటారు కదా. నాకు కావాల్సింది ఒక్కటే, కొడుకు. ఏ దేవత, మానవులు, పాములు, రాక్షసులు ఎవరి చేత ఓడిపోని కొడుకు, శక్తివంతమైన కొడుకు కావాలి అని తన బాధను చెప్పుకున్నాడు. అప్పుడు దత్తాత్రేయుడు తల ఊపి అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. వెంటనే కార్తవీర్యుడు అలాగే పద్మిని దంపతులకు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి కార్తవీర్యార్జునుడు అనే పేరు పెట్టారు. కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులతో జన్మించాడు కాబట్టి అతన్ని కొన్నిసార్లు సహస్రార్జునుడు అని కూడా పిలిచేవారు. సహస్రార్జునుడు దయగల గొప్ప రాజు. కార్తవీర్యార్జునుడు తన ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. తన తండ్రి తపస్సు కారణంగా అతను ఒక బంగారు రథాన్ని పొందాడు. అది అతని ఇష్టానుసారం న్యాయాన్ని అమలు చేసే, చెడును నిర్మూలించే శక్తి కలిగి ఉంటుంది. కార్తవీర్యార్జునుడు ఒకసారి తన భార్యలతో కలిసి నర్మదా నదిలో స్నానానికి వెళ్ళాడు. అదే సమయంలో లంకాధిపతి అయిన రావణుడు తన మంత్రులతో కలిసి పుష్పక విమానంలో నర్మదా నది సన్నిధికి వచ్చాడు.
ఆ సమయంలో రావణుడు నదిలో స్నానం చేసి శివుణ్ణి ప్రార్థించడానికి నది ఒడ్డున నిలబడి ఉన్నాడు. ఇదిలా ఉండగా కార్తవీర్యార్జునుడి భార్య కార్తవీర్యార్జునితో సరదాగా ఇలా పలికింది. ఓ స్వామి, మీరు శక్తివంతులని నాకు బాగా తెలుసు. కానీ నేను మీ బలాన్ని పరీక్షించాలి అనుకుంటున్నాను అని ఆట పట్టించింది. దానికి కార్తవీర్యార్జునుడు నవ్వుతూ, నా రాణి, నీకు నా బలాన్ని ఎలా చూపించాలి అని అడిగాడు. దానికి భార్య నవ్వుతూ, ఓ స్వామి, నదిని ఆపగలరా అని అడిగింది. దానికి కార్తవీర్యార్జునుడు నదివైపు చూసి భార్య వైపు చూశాడు. అతను నవ్వాడు ఒప్పందమని. వెంటనే కార్తవీర్యార్జునుడు నది మధ్యలో కూర్చుని చేతులు పైకెత్తాడు. ఏకాగ్రతతో నదిని చూసి ఊపిరి పీల్చుకున్నాడు. నర్మదా నది నీరు ప్రవహిస్తుంది. వెంటనే తన చేతులతో నదీ ప్రవాహాన్ని ఆపేశాడు. రాణి రాజువైపు చూసి నవ్వుతూ చప్పట్లు కొట్టింది. చాలా బాగుంది, నువ్వు నిజంగానే అత్యంత శక్తివంతుడివి, నేను ఇంతవరకు చూడలేదు అని పలికింది. ఈ విధంగా కార్తవీర్యార్జునుడు నర్మదా ప్రవాహాన్ని ఆపడంతో రాజు ముందు భాగంలో నీరు ఉప్పొంగింది. తన పక్కనే ఉన్న చిన్న చిన్న దీవులను ముంచెత్తడం ప్రారంభించింది. ఒడ్డున నీరు పెరగడం ప్రారంభించింది. ఈ సమయంలో రావణుడు శివలింగాన్ని ప్రార్థిస్తున్నాడు. రావణుడు కళ్ళు తెరిచి చూడగానే ఆశ్చర్యంగా తన చుట్టూ నీరు ఉప్పొంగుతున్నట్లు గమనించాడు. నీళ్లను భయపడుతున్న మంత్రులను చూస్తుంటే ఇది సహజంగా జరిగిన పరిణామం కాదని రావణుడికి అర్థమయ్యింది. దీనికి కారణం ఏమిటి అని మంత్రులపై విరుచుకుపడ్డాడు. అప్పుడు మంత్రులు ఇలా పలికారు. మహారాజా, ఒక మనిషి వెయ్యి చేతులున్న రాజు నదిని ఆపాడు అని సమాధానం చెప్పారు. దీంతో రావణుడికి కోపం వచ్చింది. కార్తవీర్యార్జునుడు మాహిష్మతికి రాజు, నదిని ఆపగల శక్తిమంతుడు, వెయ్యి బాహువులు కలవాడు. నా ప్రార్థనకు భంగం కలిగించే ధైర్యం చేశాడు. దీనికోసం నేను అతని తల నరికేస్తాను అని కోపంగా దూకాడు రావణుడు. తన గదను ఎత్తుకుని తన పుష్పక విమానమెక్కి వాహనాన్ని అర్జునుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. కార్తవీర్యార్జున్ని చూస్తే బిగ్గరగా అరవడం మొదలుపెట్టాడు. ఒక నదిని ఆపగలిగినంత మాత్రాన నువ్వు బలవంతుడివి అని అనుకుంటున్నావు. నీతో పోరాడని దాని పట్ల నీ శక్తిని ఎందుకు చూపిస్తున్నావు? నువ్వు ఎంత శక్తిమంతమైన వాడివో నాకు చూపించు అని అన్నాడు రావణుడు. దానికి కార్తవీర్యార్జునుడు నవ్వుతూ తల ఊపి, రావణ, నీ విమానంలోంచి దిగి నీకేం కావాలో కోరుకో, ఇస్తాను అని పలికాడు. కార్తవీర్యార్జునుడు భయపడకుండా సమాధానం చెప్పడం చూసి రావణుడు తన విమానంలోంచి కిందకు దూకి మరో గర్జన చేసి చేతిలో గదతో ముందుకు వచ్చాడు.
కార్తవీర్యార్జునుడు తన మెరుపు వేగంతో ప్రతిచర్యలతో తన గదను తానే తీసుకున్నాడు. గాలిలో గదలు కలిశాయి. రావణుడు అర్జునుడు ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. అర్జునుడు రావణుణ్ణి తన్నాడు. రావణుడు కిందపడి వెంటనే దూకాడు. రావణుడి మంత్రులు అర్జునుడి రాణులు చూస్తూ ఉండగానే ఇద్దరు రాజుల మధ్య యుద్ధం చాలా కాలం కొనసాగింది. చివరగా తన వెయ్యి బాహువుల మహామానవ బలంతో కార్తవీర్యుడు గదతో రావణుణ్ణి కొట్టాడు. ఒక్క సెకను రావణుడికి తల తిరుగుతున్నట్లు అనిపించి నల్లగా అయిపోయింది. కొన్ని రోజుల తర్వాత మాహిష్మతి రాజ్యానికి పులస్త్య బ్రహ్మ విచ్చేశాడు. కార్తవీర్యార్జునుడికి నమస్కారం చేసి ఇలా పలికాడు. కార్తవీర్యార్జున, నువ్వు నా మనవడిని యుద్ధంలో ఓడించి చెరసాల్లో ఉంచావని విన్నాను అని అనగానే కార్తవీర్యార్జునుడు, అవును ప్రభు, అతను యుద్ధానికి వచ్చాడు, అందుకే అతన్ని బంధించాను అన్నాడు. దానికి పులస్త్య బ్రహ్మ ఇలా పలికాడు. కార్తవీర్యార్జున, నా మనవణ్ణి విడిచిపెట్టు, ఇక నీతో ఎప్పటికీ యుద్ధానికి రాడు, మీ స్నేహాన్ని గౌరవిస్తాడు అని నేను చెబుతున్నాను అని పలకగానే అతని మీద నమ్మకంతో కార్తవీర్యార్జునుడు రావణుణ్ణి విడిచిపెట్టాడు. కొన్ని పురాణాల్లో పతివ్రతల గురించి గొప్పగా చెబుతారు. అందులో మనకు ఎక్కువగా వినబడే పేరు సుమతి. ఆమె కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ప్రతిష్టానపురంలో కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని అదృష్టం కొద్దీ సుమతి భార్యగా లభించింది. కౌశికుడు ఎంత కోపిష్టివాడో అతని భార్య అయిన సుమతి అంత శాంత స్వభావం కలది. కౌశికుడు నిత్యం బయట తిరుగుతూ ఇతర స్త్రీల పట్ల అధికంగా వ్యామోహాన్ని కలిగి ఉండేవాడు. దానికి విరుద్ధంగా సుమతి మహాపతివ్రత. కౌశికుడు ఎక్కువగా చెడు తిరుగులు తిరగడంతో కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. అయినప్పటికీ సుమతి మాత్రం అతన్ని వదలకుండా దైవంలాగే సేవ చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. ఇలా ఉండగా కౌశికుడు ఒకనాడు వేశ్యకాంతను చూస్తాడు. తనను ఆమె దగ్గరకు తీసుకువెళ్లాల్సిందిగా నిత్యం తన భార్యను వేధిస్తూ ఉండేవాడు. దాంతో సుమతి ఒకరోజు వేశ్య దగ్గరకు వెళ్లి వేశ్యను ఒప్పిస్తుంది. అప్పుడు సుమతి తన భర్తను భుజాలపై ఎక్కించుకుని వేశ్య ఇంటికి తీసుకుపోతూ ఉండగా దారిలో ఒకచోట కౌశికుని కాలు చీకటిలో ఒకరికి తగులుతుంది. అయితే కాలు తగిలిన వ్యక్తి మాండవ్యముని. మాండవ్యమునికి కౌశికుడి కాలు తగలడంతో మాండవ్యముని కోపంతో ఇలా శపిస్తాడు. నన్ను బాధించిన నీ శరీరం సూర్యోదయం అయ్యేలోపు వెయ్యి ముక్కలు కావాలి అని శపిస్తాడు. అక్కడే ఉన్న సుమతి మాండవ్యముని శాపం విని ఇలా అంటుంది.
నా భర్త చనిపోకుండా ఉండాలి అంటే అసలు సూర్యోదయమే కాకుండా ఆగిపోవాలి అని కోరుకుంటుంది. ఆమె కోరిక నెరవేరి సూర్యోదయం కాకుండా అలాగే ఉండిపోతుంది. లోకమంతటా ఒక్కసారిగా తలకిందులు అయిపోతుంది. అప్పుడు బ్రహ్మాది దేవతలు, తల్లి, సూర్యోదయం కాకపోవడం వల్ల లోకాలన్నీ తల్లడిల్లిపోతున్నాయి. నీ భర్త చనిపోకుండా మేము అతన్ని రక్షించి ఆరోగ్యవంతుణ్ణి సుగుణవంతుణ్ణి చేస్తామని చెబుతారు. దాంతో సుమతి తన శాపాన్ని ఉపసంహరించుకుని సూర్యోదయం కావాల్సిందిగా అనుమతించింది. అలా సూర్యోదయం కాగానే కౌశికుడు మరణిస్తాడు. వెంటనే అనసూయ అక్కడికి చేరుకుని అతన్ని పునర్జీవితుణ్ణి చేస్తుంది. దాంతో అతడు నవ మన్మధుడిగా మారి భార్యతో కలిసి బ్రహ్మాది దేవతలను స్తుతించడం మొదలు పెడతాడు. పాతివ్రత్యం అంతటి శక్తివంతమైనది. మనం గోత్రాలలో ఆత్రేయస గోత్రమని వింటూ ఉంటాం కదా, అది అత్రి మహర్షి నుంచి ఉద్భవించినది. అత్రి మహర్షి బ్రహ్మ మానసపుత్రుల్లో మొదటివాడు. బ్రహ్మదేవుడు ఈయన్ని సృష్టి కార్యంలో సహాయం చేయడానికి పుట్టించాడు. అత్రి మహర్షి ఒక అనుకూలమైన స్థానాన్ని చూసి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆయన చేసిన ఘోరమైన తపస్సు వల్ల అతని కళ్ళలోంచి ఒక తేజస్సు బయటకు వచ్చి అది భూమి ఆకాశాలు మొత్తం వ్యాపించిపోయింది. అలా వచ్చిన తేజస్సుని భూమి ఆకాశాలు తట్టుకోలేకపోవడం వల్ల అది సముద్రంలో కలిసిపోతుంది. ఇది తెలుసుకున్న బ్రహ్మదేవుడు అత్రి మహర్షికి పెళ్ళయ్యాక ఆ తేజస్సులో కొంత భాగంతో చంద్రుడు తనకు కుమారుడై పుడతాడని, మిగిలిన తేజస్సు సముద్ర మదన సమయంలో వచ్చి చంద్రుణ్ణి చేరుతుందని వరాన్ని ప్రసాదిస్తాడు. కొంతకాలానికి అత్రి మహర్షికి కర్దమ ప్రజాపతి కూతురు అనసూయతో వివాహం జరుగుతుంది. ఆమె అత్రి మహర్షికి నిత్యం సేవలు చేస్తూ ఎంతో గొప్ప పతివ్రతగా పేరు తెచ్చుకుంటుంది. ఒకరోజు త్రిమూర్తులు ముగ్గురు కూడా ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించడానికి అత్రి మహర్షి ఆశ్రమానికి వచ్చి ఆతిథ్యం స్వీకరించడానికి వచ్చామని చెప్తారు. అత్రి మహర్షి ఎంతో ఆనందంతో వారికి అన్ని మర్యాదలు చేసి భోజనానికి కూర్చోమని ప్రార్థిస్తాడు. అప్పుడు త్రిమూర్తులు వారు అన్నం తినాలంటే వడ్డించే స్త్రీ వివస్త్ర అయ్యి ఉండాలని పలుకుతారు. అనసూయాదేవి అంగీకారంతో అత్రి మహర్షి సరే అని మాట ఇస్తాడు. వాళ్ళు భోజనానికి కూర్చోగానే అనసూయ వారి మీద మంత్రజలం చల్లి చంటి పిల్లలుగా మార్చి వారి ఆకలిని తీర్చి ఉయ్యాల్లో పడుకోబెడుతుంది.
ఇది తెలుసుకున్న త్రిమూర్తుల భార్యలు అత్రి ఆశ్రమానికి వచ్చి అతనిని అనసూయాదేవిని వేడుకుని ఆ పసిపిల్లల్ని మళ్లీ త్రిమూర్తులుగా పొందుతారు. అప్పుడు ఆ త్రిమూర్తులు మా ముగ్గురి అంశతో మీకు మేము సంతానంగా పుడతామని చెప్పి వెళ్ళిపోతారు. చాలా కాలం పిల్లలు కలగకపోవడంతో అత్రి మహర్షి భార్యతో కలిసి వంద సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దానివల్ల కొన్నాళ్లకు అత్రి మహర్షి కంటిలోంచి చంద్రుడు, అనసూయాదేవి గర్భంలోంచి దత్తాత్రేయుడు, దుర్వాసుడు పుడతారు. పిల్లలు పుట్టాక తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని తన భార్యని అడుగుతాడు అత్రి మహర్షి. దానికి అనసూయాదేవి పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళు కాస్త పెద్దయ్యాక వెళదామని చెబుతుంది. జీవనం సాగించడానికి ధనం అవసరం అవడంతో అత్రి మహర్షి పృథు చక్రవర్తి దగ్గరకు వెళ్తాడు. ఆ సమయంలో అశ్వమేధయాగం చేస్తున్న పృథు చక్రవర్తి ఆ గుర్రాన్ని రక్షించడానికి తన కొడుకుతో వెళ్ళమని అత్రి మహర్షిని అడుగుతాడు. దానికి ఒప్పుకుని వాళ్ళ వెంట వెళతాడు అత్రి మహర్షి. అయితే పృథు చక్రవర్తి వైభవాన్ని చూడలేక ఇంద్రుడు ఆ గుర్రాన్ని దాచేస్తాడు. అత్రి మహర్షి తన దివ్య దృష్టితో చూసి ఆ విషయాన్ని పృథు చక్రవర్తి కొడుకులకు తెలియచేస్తాడు. దానితో వారు ఇంద్రుణ్ణి జయించి అశ్వాన్ని వెనక్కి తీసుకువస్తారు. అశ్వమేధ యాగం పూర్తయ్యాక పృథుడు ఇచ్చిన ధనాన్ని తీసుకెళ్లి తన పిల్లలకి ఇచ్చి అత్రి మహర్షి అనసూయాదేవితో కలిసి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. అలాగే ఒకసారి దేవతలకి రాక్షసులకి యుద్ధం జరిగి అందులో రాహు వేసిన అస్త్రాలకి సూర్యచంద్రుల వెలుగు తగ్గి లోకమంతా చీకటిమయం అయిపోవడంతో అత్రి మహర్షి తన చూపులతోనే రాక్షసులందరినీ చంపేస్తాడు. అత్రి మహర్షి అనసూయ దంపతులు సాక్షాత్తు దత్తాత్రేయుడి తల్లిదండ్రులు. ఒకసారి దీపకుడు తన గురువుగారికి నమస్కారం చేసి ఇలా అడిగాడు. ఓ గురుదేవా, పూర్వం జంబుడు అనే దైత్యుడు దేవతలను ఓడించాడని, తరువాత శ్రీ దత్త భగవానుడు ఆ దైత్యులను సంహరించి ఇంద్రాది అమరులకు రక్షణ కల్పించాడని విన్నాను. అయితే శ్రీ దత్తుల వారు అతనితో నిజంగా యుద్ధం చేశారా లేక యోగబలంతో జయించారా? నా ఈ సందేహాన్ని నివృత్తి చేసి నాకు జ్ఞానోదయం చెయ్యండి అని దీపకుడు అడగగా గురువుగారు ఈ విధంగా పలికారు. దీపక, మంచి ప్రశ్నే అడిగావు. ఇదే ప్రశ్నను పూర్వం యుధిష్ఠిరుడు అంటే పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు వాసుదేవుణ్ణి అడగగా అప్పుడు వాసుదేవుడు అంటే శ్రీకృష్ణుడు చెప్పిన దానిని నీకు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. దత్త అవతారము. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి ఈ విధంగా చెప్తున్నాడు.
బ్రహ్మపుత్రుడైన అత్రి మహా తేజోశాలి, అదేవిధంగా గొప్ప ఋషి. ఆయన పత్ని అయిన అనసూయ గొప్ప పతివ్రత. వారికి కాలాంతరమున దత్తనామము గల మహాత్ముడు పుట్టాడు. ఆయన మహాతపస్సు చేయగల మహాయోగి. ఆయన విష్ణువు యొక్క అంశతో భూమి మీద ఉద్భవించాడు. ఆయనకు ప్రతిగా లోకమున ఎవ్వరూ లేరని తెలుసుకో. ఆయన భార్య పేరే అనగా. ఆవిడ ఎప్పుడూ కూడా పతిని అనుసరిస్తూనే ఉండేది. వారి ఎనిమిది మంది పుత్రులు సర్వ బ్రహ్మగుణములు కలిగి ఉన్నారు. అనగా విష్ణు రూపమని, లక్ష్మీ రూపము అనగా అని తెలుసుకో. అనగుడు తన భార్యతో కలిసి యోగ విద్యను అభ్యసిస్తూ ఉండేవాడు. జంబాసుర యుద్ధ వృత్తాంతం. ఇలా ఉండగా జంబా అనే దైత్యునిచే దేవతలు పీడించబడ్డం సంభవించింది. బ్రహ్మ వల్ల లభించిన వరప్రసాదంతో జంబుడు అమరావతికి వెళ్లి నూరు దివ్య వర్షాలు యుద్ధం చేశాడు. ఈ సంగ్రామంలో పాతాళ లోకంలోని రాక్షసులను కూడా కలిశాడు. అసంఖ్యాకమగు దైత్య దానవ రాక్షస సైన్యంతో యుద్ధం జరుగుతూ ఉంది. వారిచే ఓడించబడిన ఇంద్రుడు మరియు మిగతా దేవతలు తమ స్థానాలు వదిలి పది దిక్కులకు తరిమివేయబడ్డారు. ముందువైపు ఇంద్రాది దేవతలు భయంతో పలాయనం చేస్తూ ఉండగా వెనుకగా జంబ దైత్యుడు వెంబడిస్తూ ఉన్నాడు. అంటే జంబాసురుడు వెంబడిస్తూ ఉన్నాడు. బాణ సంఘాతములతో, గద, ముసల, ముద్గరాది ఆయుధాలతో దైత్యులు పోరాటం చేస్తూ ఉన్నారు. అడవి దున్నలపై, గేదెలపై, పులులపై, కోతులపై మరియు ఇతర జంతువులపై ఎక్కిన రాక్షసులు దేవతలపై బండరాళ్లను, శరములను కురిపిస్తూ వెంబడించారు. అలా దేవతలు వింధ్యగిరిపై అనగా మరియు అనగా దంపతులు నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారు. అంటే దత్తాత్రేయుడు అలాగే ఆయన భార్య అయిన అనగా దంపతులు నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారు దేవతలు. అక్కడకు చేరుకున్న అమరులు అంటే దేవతలు దత్తాత్రేయ స్వామి వారిని అనగాదేవిని శరణు కోరుతూ ఇలా పలికారు. ఓ దేవదేవా జగన్నాథ, శంఖచక్ర గదాధర, పాహి పాహి, ఆపదలో ఉన్న మాకు శరణు ఇవ్వు. జంబ రాక్షసుని చేతిలో మాకు పరాజయం వచ్చింది. మీ చరణ పద్మములు కాక సురులకు అంటే దేవతలకు భక్తులకు ఇంకేం గతి లేదు. కాబట్టి ఓ దేవదేవా, దేవతలైన మేము మీ ఆశ్రయమునకు వచ్చాము అని పలికారు. వారి బాధను విన్న దత్తాత్రేయ స్వామి, తన దేవి అయిన అనఘాదేవి వైపు లీలగా చూశాడు. దేవతలకు ధైర్యాన్ని చెప్పాడు. ఇంతలో అక్కడికి రాక్షసులు ప్రహరణం చేస్తూ వచ్చారు. అక్కడ ఉన్న అనఘాదేవిని చూసి ఆమె అందానికి పరవశులై మదము నిండిన చిత్తంతో ఈమెకు పువ్వులు పళ్ళు ఇస్తామని ఎత్తుకుపోసాగారు. ఇది గమనించిన దత్తులవారు తన ధ్యానాగ్నిచే వారిని స్తంభింపచేశాడు. అనఘాదేవి తన తపోశక్తిచే రాక్షసులను శక్తిహీనులుగా మార్చేసింది. నిస్తేజముతో శక్తి క్షీణించిన రాక్షసులను చూసి దేవతలు వారిపై ప్రహణము చేశారు. కత్తులతో, శూలములతో, త్రిశూలములతో, గదలతో దేవతలు దాడి చేస్తూ ఉండగా ఆ బాధ భరించలేక రాక్షసులు ఏడవడం మొదలుపెట్టారు. అసురులు దేవశస్త్రములచే మరియు జంబుడు ఇంద్రునిచే సంహరించబడ్డారు. అటు తర్వాత దేవతలు తమ స్వరాజ్యమునకు చేరుకున్నారు. అందరూ తమ నిజపురాలకు చేరుకున్నారు. ఈ మహిమను రాక్షసులు, మునులు, దేవర్షులు కొనియాడారు. కార్తవీర్యార్జున కథ. శ్రీకృష్ణుడు తన సంభాషణను కొనసాగిస్తూ ఈ విధంగా పలికాడు. ఆ దత్తుల వారు తన కర్మల చేత, మనస్సు చేత, వాక్కు చేత సర్వలోకములకు శుభాలు కలిగిస్తూ ఉన్నాడు. ఆ మహా తపస్శాలి ఊర్ధ్వ బాహువులతో కట్టెవలే, ఒక రాయివలే చలనం లేకుండా నియమాలు పాటిస్తూ తపస్సు చేయసాగాడు. కనులతో భృగుటి మధ్య స్థానమును చూస్తూ మూడు వేల దివ్య వర్షాలు స్థిరంగా తపస్సు చెయ్యసాగాడు. అలా ఊర్ధ్వరేతస్కుడై యోగస్థితిలో ఉన్న ఆయన వద్దకి మాహిష్మతి రాజు అయిన కార్తవీర్యార్జునుడు వచ్చాడు. రాత్రింబవళ్ళు అలుపులేక వినయంగా శుశ్రూష చేయసాగాడు. గాత్రముతో పూజను మానసికంగా చింతన చేస్తూ సంపూర్ణ నియమాలు పాటిస్తూ ఆనందంగా సపర్యలు చేశాడు కార్తవీర్యార్జునుడు. అందుకు సంతోషించిన దత్తుల వారు అతనికి వరములు కోరుకోమని అడగగా కార్తవీర్యార్జునుడు నాలుగు వరాలు కోరాడు. మొదటి వరంగా సహస్ర బాహువులను, రెండవ వరంగా అధర్మ మార్గమున వెళ్లకుండా ధర్మం వైపు ఉండుటకు సరైన మార్గదర్శనమును, మూడవ వరంగా పృథ్విని మొత్తం ధర్మ మార్గమున గెలిచి ధర్మంగా ఏలడాన్ని, నాల్గవ వరంగా సంగ్రామమున మహాయోధుని చేతిలో మాత్రమే వీరమరణం పొందేటట్లు వరాలు కోరుకున్నాడు కార్తవీర్యార్జునుడు. అందుకు దత్తుల వారు ఆనందంగా వరాలు ఇచ్చి విస్తారమైన రాజ్యాన్ని, అద్వితీయమగు యోగ విద్యను ప్రసాదించాడు. ఆ తరువాత కార్తవీర్యార్జునుడు చక్రవర్తిత్వమును, అష్టసిద్ధులను పొంది ఏడు ద్వీపములు, పర్వతములు కలిగిన పృథ్వీ మొత్తాన్ని తన సహస్ర బాహువుల ప్రభావంతో ధర్మంగా జయించాడు. అన్ని ద్వీపాలలో పదివేల యజ్ఞాలు చేస్తూ ఆ మహాబాహువు అందరికీ ఘనముగా దక్షిణలు, బహుమతులు ఇచ్చాడు.
అన్ని యజ్ఞవేదికలను స్వర్ణస్తంభములతో శోభాయమానంగా అలంకరింపచేశాడు. గంధర్వులు మరియు అప్సరసల నిత్యగాన నాట్యాలతో యజ్ఞవాటికలు శోభిల్లాయి. కార్తవీర్యార్జుడి చరితమును మహిమను చూసి అతనుకు మించి లోకమున వేరొకరు లేరని అనిపించింది. యజ్ఞాలు, దానాలు, తపాల చేత విక్రముడి వలె ప్రశంసించబడేవాడు. తన ఖడ్గముతో శరములతో తన యోగ శక్తిచే ఏడు ద్వీపాలు తిరుగుతూ ఉండేవాడు. ఈ రాజు వల్ల రాజ్యంలో ద్రవ్య నష్టం, శోకం, అనారోగ్యాలు లేక ప్రజలు ధర్మం వల్ల రక్షించబడుతూ ఉండేవారు. ఎనభై ఐదు వేల సంవత్సరాలు పాలిస్తూ ఆ నరాధిపుడు అంటే కార్తవీర్యార్జునుడు చక్రవర్తి వలె పశువులను, క్షేత్రాలను పాలిస్తూ ఉండేవాడు. ఆ అర్జునుడి యోగశక్తి వల్ల పర్జనుడు వృష్టిని ఇచ్చాడు, అంటే వానలు కురిసేవి. తన సహస్ర బాహువులతో సముద్రాలను శోషింపచేసే వెయ్యి సూర్యుల వలె ప్రకాశించేవాడు. కర్కోటకుడు ఉన్న పురాన్ని జయించాడు. క్రీడా విలాసమున నర్మదా నదిలో ఎదురీత చేస్తూ నదిని అడ్డగించాడు. అతని దాటికి జలము పీడనానికి గురై అందమైన స్త్రీ వలె దూరంగా జరిగింది, అంటే వెనుకకు ప్రవహించింది. తన సహస్ర బాహువుల తాడనము వలన సాగరము అల్లకల్లోలమై మహాతిమింగిలములు మృతి చెందాయి. పాతాళమున గల అసురులు నిశ్చేష్టులయ్యారు. రావణుణ్ణి వశపరుచుకుని మాహిష్మతిలో బంధించాడు. తరువాత పులస్త్య ఋషి అభ్యర్థనను గౌరవించి రావణాసురుణ్ణి విడిచాడు. కాని విడుదల అయిన రావణుడు అవమాన భారంతో పులస్త్యుణ్ణి నిందించాడు. ఒకసారి ఆకలి వల్ల భిక్షకు వచ్చిన చిత్రభానునికి అంటే అగ్నిదేవునికి సప్త ద్వీపాల్లోని పంటలను, లతలను, వృక్షాలను భిక్షగా ఇచ్చాడు. ఇటువంటి గుణాలు కార్తవీర్యార్జునుడికి కేవలం యోగాచార్యుడైన అనగ దేవుని కృపవలన అంటే దత్తాత్రేయుడి కృపవలన కలిగాయి. అలాంటి యోగి వరము లభించిన కార్తవీర్యుడి వలన మర్త్యలోకమున అనఘాష్టమి వ్రతం ప్రసిద్ధి చెందింది. అగము అనగా పాపం. లోకంలో అగము మూడు విధాలుగా కలుగుతుంది: చిత్తము, వాక్కు, కర్మలు. అలాంటి అగమును నాశనం చేయువాడు అనగుడు అని తెలుసుకోవాలి. అనగుని విధి విధాన అర్చిస్తే అష్టగుణాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, మహిమ, ఈసిత్వ, వసిత్వ, కామావసాయిత అనే ఎనిమిది యోగ సిద్ధులను అర్చించడం వల్ల మోక్ష లక్షణాలు సిద్ధిస్తాయి. కాబట్టి భక్తితో దత్తనామమును స్వీకరించిన అగములు అంతమగును. జగత్తును అగరహితంగా చేయు అనగుడు అంటే దత్తుల వారు నా అంశే అని అని శ్రీకృష్ణుడు పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజుకు తెలియచేశాడు. సర్వరోగ నివారణ దత్తమంత్రం. నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో, సర్వరోగ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమే. సర్వపాప నివారణ దత్త మంత్రం. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేన సర్వపాపై ప్రముచ్యతే. ఈ మంత్రాలను పఠిస్తే చాలు, సర్వపాపాలు నివృత్తి అవుతాయి. అలాగే దరిద్రం దూరమవుతుంది, సర్వరోగాలు నివారణ జరుగుతాయి. ఓం శ్రీ గురవే నమః. ఓం దత్తాత్రేయాయ నమః.